Om Namah Shivaya. ఈనాటి ప్రతి దృశ్యం పరమేశ్వరుడి దివ్యలీలలకు అద్దం పడుతోంది. అశేష భక్తజనవాంఛను నెరవేరుస్తూ యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో కొలువు తీరిన శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్ర చరిత్రలో ఈరోజు నవంబరు 1, 2025 రోజున ఒక సువర్ణ ఘట్టంగా లిఖించబడింది. నా అంటూ ఎవరూ లేని శివపుత్రుల ఆకలి తీర్చాలనే గొప్ప ఆలోచనతో జరిగిన నిర్మాణ కృషి ఫలించి నేడు అంగరంగ వైభవంగా దివ్య Pratishtha Mahotsavam జరిగింది. నలుదిక్కులా వీచే శోభాయమానమైన పుష్పాల సుగంధాలు, మనోహరమైన విద్యుద్దీపాల కాంతులు దేవాలయాన్ని కైలాసంలా అలంకరించాయి. ఈ పవిత్ర కార్యక్రమంలో శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి, శ్రీ Manikyamba Devi, జయసిద్ధి గణపతి, Dwadasa Jyotirlinga, Maha Nandi, Dhwajastambham ఇలా సకల దేవతామూర్తుల ప్రతిష్ఠ అత్యంత వైభవంగా జరిగింది. ఈ దివ్యక్షేత్ర నిర్మాణానికి తమ వంతు కృషిని, అమూల్యమైన విరాళాన్ని అందించిన శివపార్వతుల్లాంటి దంపతులు శ్రీ కమల్ నారాయణ్ రాఠీ, శ్రీమతి లీలావతి రాఠీ గారితో పాటు వారి కుటుంబ సభ్యులు ఈ వేడుకలో పాల్గొన్నారు.
చంద్రకళాధీశ గంగాధరాహర ఆదిదేవా జరుల జలధారా.
Dwadasa Jyotirlinga ల ప్రతిమలకు, పంచలోహ యంత్రాలకు, కలశాలకు విరాళాలు సమర్పించిన దాతలందరూ భక్తిభావంతో హాజరయ్యారు. Dwadasa Jyotirlinga ఆలయాలకు విరాళమందించిన దాతలు, వారి కుటుంబ సభ్యులు ఆయా ఆలయాల వద్ద ఉన్న అర్చకుల ఆధ్వర్యంలో ప్రతిష్ఠ పూజలు చేశారు.
త్రిభువర వరదర పావన చరిత మనసున నిలిచిన పుణ్యప్రదాత శ్రీ పుణ్యలింగేశ్వర.
అలాగే విచ్చేసిన ఆధ్యాత్మిక గురూజీ ఈ ఆలయ విశిష్టతను, క్షేత్ర సందర్శన ద్వారా భక్తులకు లభించే ఆధ్యాత్మిక ప్రయోజనాలను అత్యంత భక్తిపూర్వకంగా వివరించారు. అనంతరం అర్చకులు అత్యంత పద్ధతిగా పంచలోహ యంత్రాలకు విశేష పూజలు నిర్వహించారు. ఈ యంత్రాలను దివ్యశక్తితో నింపడానికి అష్టదిగ్బంధనం చేస్తూ నవరత్నాలు, నవధాన్యాలు వేసి ప్రత్యేక అర్చనలు చేశారు. ఈ పూజల ద్వారా క్షేత్రానికి అనంతమైన శక్తిని ఆవాహనం చేశారు. సమయం సరిగ్గా ఉదయం 10:51. ప్రతిష్ఠా మహోత్సవంలో అత్యంత కీలకమైన దివ్యమైన ఘట్టం ఆసన్నమైంది. పురోహితులందరూ ఒకేసారి పవిత్ర వేదమంత్రాలను ఉచ్చరిస్తూ యంత్ర ప్రతిష్ఠ చేసి దేవతామూర్తులకు ప్రాణప్రతిష్ఠ చేశారు.
హర ఓం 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 హర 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 ఓం. అఘోర రూప పాహి మాం పాహి మాం ప్రణవనాద శివో.
తన్మయత్వంతో పులకించిపోయిన భక్తుల కళ్లల్లో ఆనందబాష్పాలు, పెదవులపై శివనామస్మరణతో అలౌకికమైన భక్తి వాతావరణాన్ని సృష్టించాయి. ప్రాణప్రతిష్ఠ అనంతరం భక్తులు ఒక్కొక్కరు వచ్చి అనంత శక్తిని పొందిన యంత్రాలను, ప్రతిష్ఠితమైన విగ్రహాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నమస్కరించుకుని పుణ్యలింగేశ్వరుని ఆశీస్సులు పొందారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తజనంతో శ్రీ పుణ్యలింగేశ్వరుడి క్షేత్రం కిక్కిరిసిపోయింది. అనంతరం ఆలయ ప్రాంగణంలో Dwadasa Jyotirlinga ప్రతిమల ఎదుట నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాల సందర్భంగా చిన్నారులచే ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. అలాగే భక్తులు స్వామివారి కీర్తనలు ఆలపించారు.
అఘోర రూప పాహి మాం పాహి మాం ప్రణవనాద శివోం శివం పాహి మాం శివం పాహి మాం. శిరస్సు వంచి నమస్కరించెద శ్రీ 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 పుణ్యలింగేశ్వర.